పేదల పెన్నిదిగా, రెండవ తిరుపతిగా పేరుగాంచిన కొడంగల్ శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామిని రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ ఆర్థిక కార్యదర్శి శ్రీదేవి, వికారాబాద్ జిల్లా collector Shri Narayana Reddy, deputy collector, Kodangal development authority incharge Venkatareddy, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శేఖర్లు స్వామివారిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. ముందుగా ఆలయ ధర్మకర్తలు, పూజారులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయ ప్రదర్శనలు చేసిన అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించిన అనంతరం గతంలో ఉమ్మడి పాలమూరు జిల్లా కలెక్టర్గా ఉన్న హయాంలో రెండుసార్లు స్వామివారిని దర్శించడం జరిగిందని, చాలా సంవత్సరాల తర్వాత ఆలయానికి రావడం ఎంతో సంతోషంగా ఉందంటూ శ్రీదేవి తన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా అర్చకుల సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. ఆలయ ధర్మకర్తలు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో కొడంగల్ మున్సిపల్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఆర్డీఓ కృష్ణన్నలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు అన్నీ ఒక్కసారిగా తీరవు కదా, ఒకటొకటి తీరుతాయి. ఇప్పుడు వడ్డీ కాసుల వాడికి మనం వడ్డీ ఎలా కడుతున్నామో ఆ సమస్యలు ఒకటొకటి పోతాయి.
లక్ష్మీనారాయణాఖ్యం మిథునం అనుభవత్యచ్యుదారాన్ విహారాన్ ఆరోగ్యం భూతిమాయ కృతమే బహునా యత్యదాస్థాపకం వః తత్తత్సత్య సమస్తం దిశతు స పురుషో దివ్యహేత్యక్షవర్తి ஓங்கி உலகளந்த உத்தமன்
மேற்பாடி அம்மாவை சாத்தின்
நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீர்குபுரம் சென்னை லோடுமேல்கள பொங்கோடை போதில் பரி ஓம் சதஞ்சீவ சரதோ வர்தமான భవతి శతమితదీర్ఘమాయు మరుషేణ వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంత.
వర్ధమాన శతమే దీర్ఘమాయు సర్వస్తోమోదినాత్తముత్తమమార్భవరి సర్వస్యాత్తే సర్వస్తరిత్తే సర్వమేవ తేనాప్నోతి. జయతి శతమానం భవతి శతాయ పురుషశ్చేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్య ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. వెంకటేశ్వర స్వానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నూతనామ సంవత్సరే సమస్త వ్యాపార సర్వకార్య ఆనుకూల్యతా సిద్ధిరస్తు. శ్రీ.